Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన special recipe street style Chinese recipe veg Manchuria అండి. సో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది ఒక ఫేవరెట్ డిష్ కదా. రెస్టారెంట్కి వెళ్ళామంటే ఫస్ట్ మనం ఆర్డర్ పెట్టుకునేది మంచూరియా స్టార్టరే కదా. సో ఈ టేస్టీ టేస్టీ మంచూరియాన్ని ఈసారి తినాలనిపించినప్పుడు రెస్టారెంట్కో లేదంటే స్ట్రీట్లో పోయి తినే కంటే ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఇంట్లోనే ట్రై చేసేసి టేస్ట్ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ సాఫ్ట్గా రావాలి అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. సో ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసేసుకొని దీంట్లోనికి వన్ కప్ వరకు క్యాబేజీని చిన్నగా తరిగి అయితే తీసేసుకోవాలి. అండ్ అట్లనే అరకప్పు వరకు క్యారెట్ కూడా చిన్నగా తరిగి తీసుకోవాలి. ఎంత చిన్నగా తరిగేసుకుంటే అంత మంచిదండి, బాల్స్ అనేవి సాఫ్ట్గా నీట్గా వస్తాయి. సో ఒక కప్పు క్యాబేజీకి అరకప్పు క్యారెట్ అనమాట. సో ఇందులోనికి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడంతా మిరియాల పొడి, టేస్ట్కి సరిపడా కారం, అట్లనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. సో మనం ఈ కలుపుతున్న ప్రాసెస్లోనే మనకి క్యాబేజ్ అండ్ క్యారెట్ నుంచి వాటర్ అయితే వస్తుందన్నమాట. సో ఈ వాటరే మనకి సరిపోతుంది, ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదు. అట్లనే కొంతమంది ముందు పిండేస్తూ ఉంటారు, అలా ఏం అవసరం లేదండి. మనం పిండేసుకోకుండా ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ నీట్గా కలిపేసుకున్న తర్వాత దీంట్లోనికి టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోరు, టూ స్పూన్స్ వరకు మైదా పిండి వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. అండ్ ముందుగా చెప్పినట్టుగానే వాటర్ అస్సలు యాడ్ చేయకుండా మనకి క్యాబేజ్ అండ్ క్యారెట్లో వచ్చిన వాటర్తోనే ఈ పిండిని కూడా నీట్గా కలిపేసుకొని ఒక ముద్దలాగా అయితే కలిపేసుకోవాలండి. సో మనకి చూడండి, పిండి ముద్ద అనేది నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఉండలు తీసుకొని బాల్స్ లాగా అయితే చేసేసుకొని అన్నింటినీ ఇట్లానే రెడీ పెట్టేసుకోవాలి. అండ్ ఎక్కువసేపు వెయిట్ చేయకుండా వెంటనే బాల్స్ చుట్టేసి అండ్ ఫ్రై కూడా తొందరగా చేసేయాలన్నమాట. సో అప్పుడే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదు. సో మనకి బాల్స్ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజ్ బాల్స్ని అయితే ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై అవ్వనిచ్చి ఇట్లా కలుపుతూ ఫ్రై చేసేసుకుంటే మనకి అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది అనమాట. సో చూసారు కదా, మనకి బాల్స్ అనేవి మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చేసాయి. సో మనకి ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బాల్స్ని మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని ఏదైనా ఒక కంటైనర్లోకి తీసేసుకోవాలి. సో బాల్స్ అన్నీ చూసారు కదా, ఎంత నీట్గా ఈవెన్గా మనకి ఫ్రై అయినాయో, ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఇట్లా అనగానే పీసెస్ అయిపోయినట్లు లేవు, అలానే మరీ గట్టిగా లేవు, మీడియంగా సూపర్గా వచ్చాయి అనమాట. సో బాల్స్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సూప్ అయితే రెడీ చేసుకుందాం. వచ్చేసాయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోనికి జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని చిన్నగా కట్ చేసేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, అట్లనే పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే జస్ట్ టూ మినిట్స్ పాటు ఇట్లా కలిపేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు. సో ఇవి టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా మిరియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. అండ్ దీంట్లోనికి కొన్ని సాసెస్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. సో అవేంటంటే వన్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, అట్లనే one spoon green chilli sauce, అట్లనే వన్ స్పూన్ వరకు soya sauce and one spoon tomato sauce అయితే వేసేసుకొని ఈ సాసెస్ అన్నీ నీట్గా ఇంగ్రీడియంట్స్తో కలిసేలాగైతే నీట్గా కలిపేసుకోవాలండి. సో ఇది ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడే ఒక చిన్న బౌల్ తీసేసుకొని దాంట్లోనికి వన్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే వేసేసుకోవాలి, జొన్న పిండిని. సో కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత చిన్న టీ గ్లాస్ సైజులో వాటర్ వేసేసుకొని చక్కగా ఈ మిశ్రమాన్ని ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి, లిక్విడ్ లాగా. చూసారు కదా, ఇది పాలలాగా అయితే వచ్చింది. సో ఈ మిశ్రమాన్ని మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్న దీంట్లో వేసేయాలన్నమాట. సో వేసేసి ఇంకాస్త వాటర్ కావాలంటే వేసేసుకోవచ్చు. కాస్త థిక్ సూప్ లాగా అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మంచి సూప్లా రెడీ అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న క్యాబేజ్ బాల్స్ని అయితే వేసేసి చక్కగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఈ సూప్ కాస్త దగ్గర పడేంత వరకు మగ్గనిస్తే మనకి టేస్టీ టేస్టీ వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుందండి. నిజంగా చెప్తున్నా, డ్యామ్ షూర్ జ్యూసీ జ్యూసీగా ఈ టేస్టే మళ్ళీ మళ్ళీ టేస్ట్ చేయాలనిపించేలా ఉంటుంది. ఇంకొకసారి రెస్టారెంట్కి కానీ స్ట్రీట్లో కానీ తినడానికి అస్సలు ఇష్టపడరు, ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని తినాలి అనిపించేలా అయితే ఉంటుంది. సో చూసారు కదా, మన టేస్టీ టేస్టీ వెజ్ మంచూరియన్ అయితే రెడీ అయిపోయిందండి. సో మీకైతే చూస్తుంటే నోరూరిపోతుంది అండ్ తినాలనిపిస్తుంది కదా. ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి వెజ్ మంచూరియన్ ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it, in that the video close చేసేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.